వంటగదిలో ఈ రెండు ఉంటే లక్ష్మిదెవి కొలువై ఉంటుందట. ఉప్పు, పసుపు ఈ రెండు వంటగదిలో చాలా ముఖ్యమైనది. ఎంత మంచి కూర వండినా సరే ఉప్పు లేకపోతే రుచి ఉండదు. పసుపుతో ఆహార పదార్థాల రంగు సంతరించుకుంటాయి. అంతేకాదు, దీనితో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువని అందరికీ తెలుసు. ఉప్పు వల్ల ఇంటికి శ్రేయస్సు కలుగుతుందని మన పెద్దవాళ్లు చెప్తుంటారు. ఒకవేళ ఉప్పు దొంగతనం జరిగితే ఇంట్లో లక్ష్మిదెవి బయటకు వెళ్లడానికి సంకేతమని పేర్కొంటారు. అదేవిధంగా పసుపు లేదా పసుపు కొమ్ములను వినాయకుడి ప్రతిరూపంగా కొలుస్తారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం పసుపు, ఉప్పుకు ఇంట్లో సమాన ప్రాధాన్యత ఉంది. వీటి వల్ల ఇంట్లో శాంతి, సంతోషమే కాదు, మీ కుటుంబ ఆరోగ్యానికి, సంపదకు దోహదం చేస్తాయట. అందుకే వీటిని జాగ్రత్త చేసుకోవాలట. ఈ రెండు వస్తువులు విఘ్నేశ్వరుడికి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. అయితే వీటిని కలిపి ఉంచితే దరిద్ర దేవత చేరి పేదరికానికి దోహదపడుతుందట. కాబట్టి వీటిని వేరువేరు ప్రదేశాల్లో వీటిని భద్రం చేసుకోవాలి. ఎప్పుడూ ఇంటిని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. దీనివల్ల సంతోషం, సంపద సొంతమవుతాయట. అలాగే ఇంటిలో తలుపులకు అద్దం అమర్చరాదట. దీనివలన ప్రతికూలతలు ఎదురవుతాయట. ప్రవేశ ద్వారం దగ్గర వంటగది ఉంటే కుటుంబ సభ్యులకు జీర్ణ సంబంధిత ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. అలాగే వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుందట. ఒకవేళ వంటగది మార్చడానికి అవకాశం లేకపోతే కర్టెన్స్, తలుపులు ఏర్పాటు చేసుకుంటే ప్రతికూలతలు తొలగిపోతాయి. ఆలయాల్లో దేవుడి విగ్రహాలకు కూడా ఈ పసుపును అలంకరిస్తారు. అలాగే విష్ణువుకి ఇది ఎంతో ప్రీతికరమైంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.